నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాము అంటే ఐదర్ బైపాస్ లేదంటే స్టంట్. ఈ సిచ్యువేషన్స్లో మనకి స్టంట్ ఎప్పుడు ఆ, వేస్తారు, బైపాస్ ఎప్పుడు చేస్తారు, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు కార్డియాలజిస్ట్ డాక్టర్ సాకేత్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం ఫ్రమ్ మెడికవర్ హాస్పిటల్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి, నమస్తే.
ఆ, సాకేత్ గారు, మనకి మ్యాక్సిమం హార్ట్ అటాక్ రాగానే సజెస్ట్ చేస్తూ ఉంటారు స్టంట్ వేసేద్దామండి అని చెప్పి. అసలు స్టంట్ని ఎప్పుడు వేస్తూ ఉంటారు?
ఇప్పుడు హార్ట్ అటాక్ అంటే మెయిన్లీ హార్ట్లో త్రీ ఆర్టరీస్ ఉంటాయి. ఈ త్రీ ఆర్టరీస్లో రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ రెండు.
ఉమ్.
ఈ మూడు ఆర్టరీస్లో ఏ ఆర్టరీ పూర్తిగా మూసుకుపోయినప్పుడు పూర్తిగా మూసుకుపోయినప్పుడు మనకి ఆ మసిల్కి, ఆ పార్ట్ ఆఫ్ the muscle, ఆ పార్ట్ ఆఫ్ the హార్ట్కి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. దానివల్ల హార్ట్ అటాక్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
So usually within six to twelve hours, earlier the better. ఇప్పుడు ఛాతీ నొప్పి రాగానే మనం హార్ట్ అటాక్ అని గుర్తించి అర్లీ అర్లియెస్ట్గా మనం యాంజియోగ్రామ్ చేసుకుంటాం. యూజువల్లీ బ్లాక్స్ ఎక్కడ ఉన్నాయి, ఈ కొలెస్ట్రాల్ డిపాజిషన్ కానీ క్లాట్ కానీ ఎక్కడుంది అని మొదలు మనం చూసుకుంటాం.
ఓకే.
సో ఇది చూసుకున్నప్పుడు బ్లాకేజ్ పర్సంటేజ్ ఎంత ఉంటుంది ఎంత ఉంది అన్నది మెయిన్గా చూస్తాం. బ్లాకేజ్ పర్సంటేజ్ సెవెంటీ కంటే ఎక్కువ ఉందా, సెవెంటీ పర్సెంట్ కంటే తక్కువ ఉందా అన్నది మెయిన్లీ చూస్తాం. ఒకవేళ బ్లాకేజ్ పర్సంటేజ్ అన్నది సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే usually we suggest for stents. కానీ హార్ట్ అటాక్ సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుందంటే మోస్ట్ ఆఫ్ the times ఆ రక్తనాళం, ఆర్టరీ ఏదైతే ఉందో పూర్తిగా మూసుకుపోయి ఉంటుంది.
ఉమ్.
అండ్ మూసుకుపోయినప్పుడు మనం వీలైనంత త్వరగా ఆ ఆర్టరీని ఓపెన్ చేయగలగాలి, ఐదర్ ఇంజెక్షన్స్ ద్వారా కానివ్వండి ఆర్ యాంజియోగ్రామ్ చేసి స్టెంట్ ద్వారా కానివ్వండి. సో ఇలా హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయి ఉన్న ఆర్టరీని వెంటనే ఓపెన్ చేసుకోవాలి. ఒకవేళ బ్లాకేజ్ తీవ్రత ఒక సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ, ఎయిటీ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ కానీ అలా ఉంటే వీలైనంత త్వరగా మనం స్టెంట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే బైపాస్ గురించి కూడా ఇప్పుడు heart attack situation is emergency.
ఉమ్.
మీరు బ్లడ్ సప్లై త్వరగా ఎస్టాబ్లిష్ చేస్తే బా పేషెంట్కి, I mean heart మసిల్కి blood supply start అవుతుంది, బీపీ బీపీ కంట్రోల్కి వస్తుంది, heart attack heart heart attack వల్ల వచ్చే హార్ట్ ఫెయిల్యూర్ని, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ని కూడా మనం అవాయిడ్ చేయగలం. సో అందుకే వీలైనంత వరకు హార్ట్ అటాక్ పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో bypass surgery will take some time.
Okay.
కాబట్టి మనం వీలైనంత వరకు మనము ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో we try to deal with stents only.
Um.
But కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మల్టిపుల్ బ్లాక్స్ ఉంటాయి హార్ట్లో. ఇందాక చెప్పినట్టు త్రీ ఆర్టరీస్లో there can be more than three blockages, more than four blockages.
um.
And critical ఏరియాస్లో అంటే లెఫ్ట్ మెయిన్ అంటాం, అంటే ఆర్టరీ హా మెయిన్ రక్తనాళం నుంచి బయటకు వచ్చే మెయిన్ ఆర్టరీలో బ్లాకేజ్ ఉన్నప్పుడు లెఫ్ట్ మెయిన్ బ్లాకేజ్ అంటాం. దీంట్లో బ్లాకేజ్ ఉన్నప్పుడు కాల్షియం చాలా ఉండి ఒకవేళ స్టంట్కి వీలయ్యే వీలయ్యేటట్టు లేదు అనుకున్నప్పుడు కూడా మనం బైపాస్ సర్జరీకి పంపిస్తాం. సో అలాంటిది ఇలా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు బైపాస్ సర్జరీ కొంచెం రిస్కీ ఉంటుంది. బట్ then ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఇంకా బెయిల్ అవుట్ సిచ్యువేషన్, మనం స్టంట్ వేయలేము అనుకున్నప్పుడు ఆర్టరీ బ్లడ్ సప్లై ఎస్టాబ్లిష్ చేయడం ఇంపార్టెంట్ కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్లో బైపాస్కి పంపిస్తాం.
ఓకే.
బట్ ఎప్పుడైతే పేషెంట్ స్టేబుల్, కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే హార్ట్ అటాక్ సిచ్యువేషన్స్ కాదు, అన్స్టేబుల్ యాంజైనా అంటాం.
హ్మ్.
బ్లాక్స్ ఉంటాయి కానీ హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ ఉండదు, ఎయిటీ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ కానీ అలా బ్లాక్స్ ఉంటాయి.
హ్మ్.
ఈసీజీలో కొంచెం కొంచెం చేంజెస్ ఉంటాయి, హార్ట్ పంపింగ్ అది బాగానే ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనము మల్టిపుల్ బ్లాక్స్ ఉన్నప్పుడు we have some time, emergency కాదు అనుకున్నప్పుడు we we can always send them, కొంచెం స్టెబిలైజ్ చేసి తర్వాత మనం బైపాస్ సర్జరీకి పంపడం ఉంటుంది మల్టిపుల్ బ్లాక్స్ ఉన్నప్పుడు.
ఓకే. ఓహ్!
అండ్ కాల్షియం ఎక్కువ ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ డయాబెటిక్స్లో డయాబెటిక్స్లో మల్టిపుల్ బ్లాక్స్ ఉండి కాల్షియం ఎక్కువ ఉన్నప్పుడు, ఇందాక చెప్పినట్టు లెఫ్ట్ మెయిన్ లో బ్లాక్స్ ఉన్నప్పుడు, ఇలాంటప్పుడు మనం బైపాస్ సర్జరీ పంపించడం జరుగుతుంది. లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో కార్డియాలజీ చాలా అడ్వాన్స్ అయిందండి. ఇలా మల్టిపుల్ బ్లాక్స్ ఉండి లెఫ్ట్ మెయిన్ బ్లాక్స్ ఉన్నప్పుడు కూడా స్టెంట్స్ వేస్తాము. So depending, that is patient to patient scenario ఉంటుంది.
హ్మ్. ఓకే.
దాన్ని బట్టి if it is suitable for him we suggest bypass, లేదు అంటే we try to deal with stents.
అయితే ఆహ్, మనకి heart attack plus brain stroke ఒకేసారి వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ఇప్పుడు ఓవరాల్గా హార్ట్ అటాక్ ఎందుకు వస్తుంది? రక్తనాళంలో కొవ్వు పేరుకుపోయి రక్తం గడ్డకట్టుకుపోవడం వల్ల.
బ్లాక్. క్రొవ్వు పె పేరుకుపోవటం వల్ల.
సో ఇదే బాడీలో ఓవరాల్గా రక్తం గడ్డకు గడ్డగట్టే తత్వం ఉంటుంది. So that can happen in brain also.
హ్మ్. హ్మ్. హ్మ్.
Parallelly రెండు వచ్చే అవకాశం కూడా ఉంటుంది, which is rare, but అలా వచ్చే అవకాశం కూడా ఉంటుంది because రెండు mechanisms of both of them are same.
Yes.
So అలా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే which is dominating the symptom అంటే ఇప్పుడు చాలా పెద్ద పెద్ద బ్రెయిన్ క్లాట్ ఉంది అంటే first we deal with that.
హ్మ్. హ్మ్.
ఏది చేస్తే మనకి ఏది ఫస్ట్ ట్రీట్ చేసుకుంటే పేషెంట్కి బెటర్ అన్నది చూసుకొని మోరర్లెస్ రెండింటికి blood thinner injections, tablets, blood thinner tablets ఉంటాయి.
పేషెంట్ బెటర్ అన్నది చూసుకొని.
మోరర్లెస్ రెండు టైప్స్ ఆఫ్ బ్రెయిన్ స్ట్రోక్కి హార్ట్ అటాక్కి initial treatment will be same only.
Okay. Okay.
తర్వాత ఇది దీంట్లో యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ చేస్తాము. వాటిలో కూడా ఇప్పుడు కొత్తగా మెకానికల్ థ్రాంబెక్టమీ అని చాలా అడ్వాన్స్ ప్రొసీజర్స్ వచ్చాయి బ్రెయిన్కి కూడా. సో అలాంటి ప్రొసీజర్స్ చేస్తారు.
హ్మ్. Okay doctor. Thank you. Thank you very much.
right.